ఏ ఏ నియోజకవర్గం అయినా సరే ఎవరైనా సరే ముందుకు వెళ్ళాలి అంటే టూ సెక్టార్స్లో మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి పర్టికులర్లీ ఎడ్యుకేషన్ సిస్టమ్ హెల్త్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి బట్ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ సెక్టార్లో ముందు ఎలా ఉండేది ఎలా ఉండేది ప్రతి బడి కూడా చాలా అప్గ్రేడ్ అయ్యి ఎంతోమంది ఉపయోగపడుతుంది అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ టీచింగ్ చేయడం అనేది చాలా ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే ముఖ్య కారణం ఏంటంటే ఎడ్యుకేషన్ ఆ ఎడ్యుకేషన్ ఉంటే కనుక మనం ఒకళ్ళకి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం డెఫినెట్ డెఫినెట్గా చదువు మనం ఇవ్వగలిగే కనుక వాళ్లే పది మందిని రోజు తీసుకెళ్తారు అనేది నన్ను అనుకోండి అదేవిధంగా వైద్య పరంగా ఫస్ట్ టైం మన ఇండియాలోనే ఎవ్వరూ స్టార్ట్ చేయనటువంటి పథకాన్ని ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు ఏ గవర్నమెంట్ వచ్చినా సరే దాన్ని ముట్టుకోవడానికి మహా